Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాల్టి వీడియో ఏంటంటే, మన విజయవాడలో కొత్తగా అంబేద్కర్ గారి స్టాచ్యూ అనేది ఆవిష్కరించారు కదండి. దాని డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. కొత్త చరిత్ర సృష్టించుకున్న అంబేద్కర్ విగ్రహం ఆ ప్రత్యేకతలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల పెన్నిధి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు గౌరవాన్ని ఇనుమడింపచేసేలా, భావి తరాలకు గుర్తుండేలా ఏపీలోని విజయవాడలో భారీ ఎత్తున ఆయన ప్రతిమ రూపుదిద్దుకుందండి. జనవరి 19వ తారీఖున సీఎం వైఎస్ జగన్ గారు దీన్ని ప్రారంభించారు. విజయవాడ బందర్ రోడ్డులో నిర్మించిన ఈ ప్రతిమ నగర చరిత్రలోనే మైలురాయిలాగా నిలవబోతుంది. అంతేకాదు, చారిత్ర స్వరాజ్ మైదాన్లో నిర్మించిన అంబేద్కర్ విగ్రహానికి మరెన్నో ప్రత్యేకతలున్నాయి. అవేంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విజయవాడలో సుపరిచితమైన పీడబ్ల్యూడి గ్రౌండ్స్ లేదా స్వరాజ్ మైదాన్ను వైసీపీ ప్రభుత్వం భారీ అంబేద్కర్ ప్రతిమను ఏర్పాటుకు ఎంచుకుంది. 81 అడుగుల ఎత్తులో నిర్మించిన కాంక్రీట్ పీఠంపై 125 అడుగుల అంబేద్కర్ ప్రతిమను అత్యాధునిక పద్ధతుల్లో నిర్మించి ఇక్కడ ప్రతిష్ఠించారు. దీంతో మొత్తం 206 అడుగుల ఎత్తులో ఈ నిర్మాణం ఉంది. ఇక్కడ విగ్రహంతో పాటు చుట్టూ మరెన్నో సదుపాయాలు కల్పించారు. దీన్ని మొత్తం కలిపి బిఆర్ అంబేద్కర్ స్వరాజ్ మైదాన్గా పేరు మార్చారు. ఏపీ ప్రభుత్వానికి చెందిన సాంఘిక సంక్షేమ శాఖ నోడల్ ఏజెన్సీగా, ఐపిఐఐసి ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీగా ఈ ప్రాజెక్టును అభివృద్ధి చేశాయి. ఇందులో doctor BR Ambedkar experience centre, 2000 మంది కూర్చునే వీలున్న కన్వెన్షన్ సెంటర్, ఫుడ్ కోర్ట్, పిల్లలకు ఆట స్థలం, జలవనరులు, మ్యూజికల్ ఫౌంటైన్, నడకదారుల్ని ఏర్పాటు చేశారు. ఈ మొత్తం నిర్మాణాన్ని నోయిడాలోని మెసర్స్ డిజైన్ అసోసియేషన్ డిజైన్ చేసి అభివృద్ధి చేసింది. 2021 డిసెంబర్ 21న ప్రారంభించిన ఈ ప్రాజెక్టు రెండేళ్లకు పైగా సమయంలో నిర్మాణం పూర్తి చేసుకుంది. ఇక్కడ పెట్టిన 125 అడుగుల అంబేద్కర్ విగ్రహం స్వదేశంలోనే తయారైంది. స్టీల్ ఫ్రేమింగ్, కాంస్య క్లాడింగ్తో తయారు చేశారు. ఈ విగ్రహం పీఠం బౌద్ధ శిల్పకళ యొక్క కాలచక్ర మహామండలంగా రూపొందించారు. ఈ నిర్మాణం మొత్తం పైల్ ఫౌండేషన్తో 30 మీటర్ల పైల్ లోతు, షీర్ గోడలు, 50 డిగ్రీల వంపు తిరిగిన ఆర్సిసి స్లాబ్లు, బీమ్లతో 539 పైల్స్తో తయారు చేశారు. పెడస్టల్ బిల్డింగ్ మొత్తం 11,140 కమ్ కాంక్రీటు 1445 మీటర్ల టీఎంటీతో తయారు చేశారు. రాజస్థాన్ నుండి పింక్ ఇసుక రాయితో క్లాడింగ్ చేశారు. అంబేద్కర్ స్మారక చిహ్నం ముందు భాగంలో 6 జనవనరులు ఏర్పాటు చేశారు. సెంటర్ మ్యూజికల్ వాటర్ ఫౌంటైన్, పీఠం భవనం, పచ్చదనం కోసం మూడు వైపులా పెరిఫెరల్ వాటర్ బాడీతో ప్రకృతిని మైమరిపింపచేస్తుంది. కాలచక్ర మహామండప భవనం లోపల విగ్రహం క్రింద అంబేద్కర్ ఎక్స్పీరియన్స్ సెంటర్ కూడా ఏర్పాటు చేశారు. బేస్మెంట్లో కన్వెన్షన్ సెంటర్ కూడా అందుబాటులో ఉంచారు. అలాగే 8,000 చదరపు అడుగుల్లో ఫుడ్ కోర్ట్ నిర్మించారు. వాహనాల పార్కింగ్ కోసం తూర్పు పడమర వైపు స్థలం కేటాయించారు. ఇందులో 95 కార్లు, 84 ద్విచక్ర వాహనాల పార్కింగ్ చేసుకోవచ్చు. సో ఇదండి ఈ పీడబ్ల్యూడి గ్రౌండ్ మొత్తం 18 ఎకరాలు ఉంటుంది. అటువంటి గ్రౌండ్లో ఈ విగ్రహం మన విజయవాడలో నిర్మించడం అనేది గొప్ప చారిత్రక అంశం. ఇది ప్రపంచంలోనే భారీ ఎత్తైన అంబేద్కర్ విగ్రహంగా మనం చెప్పుకోవచ్చు. ఈ విజయవాడ నగరం నడిబొడ్డున ఏర్పాటు చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని మన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అంటే జనవరి 19, 2024 శుక్రవారం నాడు సాయంత్రం ఆవిష్కరిస్తున్నారు. ప్రపంచంలోకెల్లా ఇదే ఎత్తైన అంబేద్కర్ విగ్రహం అని మన ఏపీ ప్రభుత్వం చెబుతోంది. మీకు ఆల్రెడీ ఇందాక ఎత్తు, హైట్ ఆ డీటెయిల్స్ అన్నీ చెప్పాను. అయితే హైదరాబాదులో విగ్రహానికి మనకి తెలిసినట్లు 146 కోట్లు అయిందని మనకు తెలుసు. విజయవాడలో 400 కోట్లు ఈ విగ్రహానికి వెచ్చించారు. ఇది సుమారు 18-19 ఎకరాల్లో స్మృతివనాన్ని సైతం ఏర్పాటు చేశారు. ఈ స్మృతివనంలో అంబేద్కర్ ఫోటో గ్యాలరీతో పాటు ఆయన జీవిత విశేషాలు, శిల్పాలను ఏర్పాటు చేశారు. కన్వెన్షన్ హాల్, ఫుడ్ కోర్ట్లు సైతం ఇందులో ఉంటాయి. అతిపెద్ద పర్యాటక ప్రాంతం అవుతుందని మన ఏపీ ప్రభుత్వం విశ్వసిస్తుంది. ఇది ఇంకా మనకి అందుకనే దీనికి ఇంత డబ్బుని వెచ్చించారనమాట. విగ్రహం బేస్ కింద భాగంలో 3 ఫ్లోర్లు ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఒక్కోటి 4000 చదరపు అడుగుల విస్తీర్ణంతో 4 హాళ్లను ఏర్పాటు చేశారండి. ఈ నాలుగింటిలో ఒకటి సినిమా హాలు కాగా మిగతా మూడింటిలో అంబేద్కర్ చరిత్రను తెలిపే డిజిటల్ మ్యూజియం ఉంటుంది. ఇక ఫస్ట్ ఫ్లోర్లో 4 హాళ్ళు, సెకండ్ ఫ్లోర్లో 4 హాళ్ళు ఉంటాయి. ఈ విగ్రహం తయారీతో పాటు స్మృతివనం ఏర్పాటు కోసం మొత్తంగా 400 కోట్లు ఖర్చు అయితే అవుతుందన్నమాట. ఈ వీడియోలో అయితే అంబేద్కర్ గారి గురించి, అక్కడ స్టాచ్యూ నిర్మాణం గురించి చెప్పాం కదా. నేను ఎప్పుడైనా అక్కడికి వెళ్ళినప్పుడు, సందర్శించినప్పుడు అక్కడ మొత్తం నేనైతే చూపిస్తాను. సో ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది ఈ డీటెయిల్స్ అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో చక్కగా వీడియో అయితే చూసేయచ్చు. కమెంట్ కూడా చేయండి, ఈ వీడియో ఎలా ఉంది, ఈ డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, చక్కగా చెప్పానా లేదా అనేది. And see you in the next video. Bye.